హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఇది మా హస్బెండ్ ఉన్నప్పుడు తీసిన వీడియో అనమాట. అంటే మేము గుజరాత్ నుంచి వచ్చిన తర్వాత నెక్స్ట్ డే అయితే మేము బయటకి అయితే వెళ్ళామన్నమాట. సో అప్పుడు తీసిన వీడియో ఇప్పుడు దాకా అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదు. సో ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నాను. అయితే మేము రావులపల్లిలో ఉన్న ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళామండి. ఇది బెంగళూరు ఎగ్జిబిషన్ అనమాట. ఇది ఎక్కడో ఊరు చివరన అయితే ఉన్నది. సో అక్కడికైతే వచ్చాము. సో పిల్లలు ఎవ్వరు రాలేదనమాట. సో ఎందుకంటే పిల్లలేమో వాళ్ళ అత్తాల ఇంటికాడ ఉన్నారు. ఇంక మా చెల్లి కూడా తీసుకురాలేదు. మా చెల్లి వాళ్ళు మేము ఇద్దరం కలిపి అయితే వచ్చామన్నమాట. సో అంతే, ఇక్కడ చాలా ఫన్ అయితే ఉంటుందండి ఈ వీడియోలోని. ఎందుకంటే మా హస్బెండ్ ఎగ్జిబిషన్ అయితే ఎక్కారనమాట. అంటే సారీ, జాయింట్ వీల్ అయితే ఎక్కారు. అసలు ఎక్కనే ఎక్కనని చెప్పేసి అందులో కూర్చుని ఎంత ఫన్ చేశారంటే అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటుంది అనమాట వీడియో. సో ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి, తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు చూసి హైక్ బటన్ చేసి అలాగే ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయడం మర్చిపోకండి. అయితే ఫస్ట్ అయితే టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసుకున్న తర్వాత మనకి ఒక కూపన్ అయితే ఇచ్చారనమాట. దానిపైన మన నేము ఇంకా నెంబర్ రాసి అయితే వేస్తే మనకి ఏదో కారో లేకపోతే సైకిలో బండో ఏదో వస్తుందంట. సో అందుకే వేయమన్నారు. సో ఇంకా అందులో పేరుని నెంబరు రాసేసి అయితే ఆ బాక్స్లో అయితే వేసేసాము. ఇంకా లోన్కి అయితే అయిపోయి ఎంటర్ అయిపోతున్నామండి. ఇంకా బెంగళూరుది కాదు ఇది. సో బెంగళూరులో ఏమేమి మహల్స్ ఉన్నాయో అన్నీ ఉన్నాయన్నమాట ఇందులోని. కాకపోతే మనకి ఏంటంటే అన్ని వాల్ పేపర్స్ అనమాట. ఎంత బాగున్నదంటే నిజంగా అందులోనే ఉన్నామా అనిపించింది, అంతలా ఉన్నది. మనకి ఎంట్రన్స్లో ఏంటంటే ఒక చైర్ అయితే ఉన్నదండి. అంటే ఒక దీన్ని ఏమంటారు, ఒక పెద్ద చైర్ అయితే వచ్చింది. దాని పక్కన అయితే ఇలాగా ఏనుగులు అయితే ఉన్నాయన్నమాట. ఏంటంటే ఎంట్రన్స్లోనే మనకి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి అయితే బాగుంటుంది అనమాట. సో ఇక్కడైతే కూర్చొని నేను మా హస్బెండ్ అయితే ఫొటోస్ తీసుకున్నాము. అదేంటి మీ హస్బెండ్ వెళ్ళిపోయారు కదా అని చెప్పేసి అనుకోవచ్చు. చెప్పాను కదా మేము ఊరి నుంచి వచ్చిన నెక్స్ట్ డే అయితే మేము వచ్చామండి. వీడియో అప్లోడ్ చేయడానికి అయితే లేట్ అయ్యిందనమాట, అందుకే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సో చెప్పాను కదండి మొత్తం వాల్ పేపర్స్ అని చెప్పేసి. సో అంతా బాగా క్రియేట్ చేశారనమాట దాన్ని. సో అలా సెట్ చేయడం కూడా చాలా టాలెంట్ అయితే ఉండాలి కదా. సో అంతా చాలా బాగుందనమాట. మనకి అలా ఎంట్రన్స్ అవగానే మనకి మంచు పర్వతాలు అయితే వస్తాయన్నమాట. మొత్తం అంతా మంచు అనమాట ఇదంతా అని. ఇక్కడ I love రావులపాలెం అని చెప్పేసి రాసుంది అంతే. అక్కడైతే రెయిన్బో అయితే పెట్టున్నారు అంతే, ఇంకా అంత మించి ఏం లేదనమాట. మనకి మొత్తం అంతా ఇలాగ మంచు పర్వతాల కింద వాల్ పేపర్లు అయితే ఉన్నాయి. సో అక్కడి నుంచి అలా లోనికి వచ్చేసాము. ఇంకా లోనికి వచ్చిన తర్వాత ఇక్కడైతే బాగున్నదండి, చాలా బాగున్నది అనమాట.
స్ట్రీట్.
మనకి ఇలాగ ఒక రోడ్డు అయితే ఉన్నది, దాని పక్కన మొత్తం చైర్స్, ఇంకా మనకి ఫోన్ది దాన్ని ఏమంటారు, మనకి ఫోన్ మాట్లాడేది ఉంటుంది కదా, సో అది కూడా ఉన్నదనమాట. అంటే లోన్ ఫోన్ లేదు కానీ అదొక బాక్స్ కింద అయితే క్రియేట్ చేశారు. మొత్తం స్ట్రీట్ ఇదంతా చాలా బాగుందండి. మనకి చైర్స్ ఉన్నాయి, ఇంకా అక్కడేమో అంబ్రెల్లాస్ అయితే ఉన్నాయండి. పైన పైన అంతా అంబ్రెల్లాస్ పెట్టారు. తర్వాత ఇవి ఉన్నాయి చూడండి ఈ మొక్కలు, ఆ కలర్ కూడా చాలా బాగుందనమాట. మనకి రియల్గా అక్కడే ఉన్నట్టు అయితే అనిపించిందండి, అంత బాగున్నదనమాట. సో ఇంకా అలా నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను, సాంగ్ యాడ్ చేసుకుని పెడదామని చెప్పేసి. అయితే మనకి ఇందులో సాంగ్స్ పెడితే ఏంటంటే కాపీరైట్ అయితే వస్తుంది కదండి, అందుకే సాంగ్స్ అయితే యాడ్ చేయట్లేదు, ఇంకా డైరెక్ట్గా నేనే మాట్లాడుతున్నాను. కొన్ని కొన్ని చోట్లను అయితే డైరెక్ట్ వాయిసే పెడదాం అనుకున్నానండి, కాకపోతే అక్కడ చాలా సాంగ్స్ అయితే పెట్టారనమాట. సో ఇంక మేము గేమ్స్ అయితే ఆడామన్నమాట. అది డైరెక్ట్ వాయిస్ ఉంటే బాగుండు అనిపించింది నాకు. కొన్ని కొన్ని అయితే డైరెక్ట్ పెట్టాను, మరి అది అప్లోడ్ చేసిన తర్వాత తెలుస్తుంది, కాపీరైట్ వస్తే మళ్ళీ ఎడిట్ చేయాలన్నమాట. సో చూడాలి, చూసి అప్పుడు పెడతాను. సో ఇప్పుడైతే మేము లోన్కి అయితే వచ్చిన తర్వాత ఇక్కడైతే పిల్లలకి కావాల్సిన టాయ్స్ ఉన్నాయి, అలాగే బ్యాంగిల్స్, క్లిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ షాప్స్ అయితే ఉన్నాయి. ఇంకా అలా లోన్కి వస్తా ఇంక ఇది అలా లోన్కి వెళ్తానే ఉండాలన్నమాట. సో అలా వెళ్ళిన తర్వాత ఇంక ఇంకోండి అసలైన గేమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ప్రతి గేమ్ కూడా ఆడాము. సో అదేమేమి ఆడాము, ఎలా ఆడాము అన్నది కూడా చూపిస్తాను. అయితే నాకు మా హస్బెండ్కి ఖచ్చితంగా ఒక విషయంలో అయితే గొడవ అవుతుందండి, అది దేని గురించి అన్నది కూడా చెప్తాను. సో ప్రతిసారి అది నేను ఇవ్వను, నేనే తీసుకుంటాను. కాకపోతే ఇంక ఇచ్చానంటే అది అసలు రానే రాదనమాట. అది దేనికి అవుతుంది ఏంటి అన్నది కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి.
ఆర్లే ఆర్లో ఆర్లో ఎంత?
ఇక్కడ కొన్ని కొన్ని చాలా మోసాలు అయితే ఉంటాయండి. ఇగో ఇలా పెడతారు కానీ అందులోకి నాడింగా వెళ్ళనే వెళ్ళావు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు ఒకటి ఆడుతున్నారు, ఇక్కడ మేమైతే ఒకటి ఆడుతూ ఉన్నాము.
చూపించు నీ బాక్స్. ఎప్పుడు నీకు నాకు దోబ్లెట్ అయితే ఇదే విషయం.
ఫోన్ క్లోజ్ చేసిన
ఎలా
ఎక్కుతా ఇది
ఎక్కు
బేబీ, ఎక్కుతా ఇది.
జాయింట్ వీల్ ఎక్కుదాం పదండి.
ఎవరు నేను ఎక్కను అసలు.
ఎక్కాలి.
అప్పుడు ఎప్పుడో ఒకసారి ఎక్కినప్పుడే బాగా కళ్ళు తిరిగింది.
నేను ఎప్పటి నుంచో ఎక్కుదాం అనుకుంటున్నాను.
ఎక్కడ మీరు ముగ్గురు ఎక్కండి, నో ప్రాబ్లం. కింద నుంచి నేను ఎంకరేజ్ చేస్తాను, కమాన్ కమాన్ కమాన్.
లేదు, అది మన నలుగురికి తిప్పుతాడు ఇప్పుడు. పదండి
నేను ఎక్కడ ఫస్ట్ నీకు ఏదైనా వాంతి
ప్లీజ్ ఎక్కువ. మనం ఏం తినలేదు ఇప్పుడు, నీకేం వాంతి అయిపోవడానికి.
అరే నాకు భయం, నేను ఎక్కను. ఇక్కడ కూర్చోలేము మనం.
ఇంకెలాగోలాగా మా హస్బెండ్ అయితే ఒప్పించేసానండి. ఇంక జాయింట్ వీల్ ఎక్కడానికి అయితే ఆయన అయితే ఎక్కను ఎక్కనన్నారు. సో ఆయన ఎక్కిన తర్వాత నాకు టెన్షన్ వచ్చిందనమాట, ఎక్కనన్నారు మళ్ళీ ఎక్కారని చెప్పేసి. సో ఇంకెలాగో ఇంక వాళ్ళు ఎక్కుతారు, ఇంక నేను ఒకదాన్ని ఎలా ఎక్కుతానండి. ఇంక నేను కూడా రా రా అంటే అప్పుడు ఎక్కారనమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే మా హస్బెండ్ చేసిన ఫన్ అయితే మామూలుగా లేదు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే మమ్మల్ని ఇక్కడ కింద కూర్చోబెడితే మా చెల్లి వాళ్ళు అయితే పైన ఎక్కడో కూర్చోబెట్టారనమాట, ఎందుకంటే బ్యాలెన్స్ అవ్వాలని చెప్పేసి.
అలా చూడు కింద ఎక్కడ అలా తీ.
నేను ఎటు పక్కే చూడను.
అటుది నా మొగల్లా కాదు.
అయ్యో బాబోయ్, అయ్యో బాబోయ్.
ఇది వీడియో
ఆపడం అవుతారు.
ఆపేసాడు ఇంకా.
జాయింట్ వీల్ ఎక్కినప్పుడు అయితే బాగానే ఉంటుంది, కానీ అలా కింద దిగినప్పుడు అయితే ఇంకా గాల్లో తేలిపోయినట్టయితే అనిపిస్తుంది కదండి. అప్పుడే కొంచెం భయం వేస్తుంది, కానీ మిగతాదంతా భలే ఉంటుంది అనమాట. ఇంకా పైనుంచి ఇవన్నీ చూస్తుంటే మాత్రం ఆ లైటింగ్స్ గట్టా చాలా బాగా కనిపిస్తుంది కదండి. సో ఇంకా అలాగ ఒక నాలుగైదు రౌండ్లు అయితే వేసాడనమాట.
ఏమండి
పైన ఆపేస్తున్నాడు ఏంటి?
ఎలా ఉంది
కొన్ని పైన ఎందుకు ఆపేడాడు?
జాయింట్? ఎలా ఉంది
బాగానే ఉంది. కింద పట్టుకెళ్ళి
మరి? ఎందుకు భయపడిపోయావు?
మరి పైన ఆపేశాడు.
కింద దింపేస్తున్నట్టున్నారు
ఓకే, అది మనం దింపేచ్చు కదా ఫస్ట్.
పైనుంచి.
మనల్ని ఎంత మేము పైన ఉన్నా మర్చిపోకో.
నీ మాట అన్నాడు, ఆడు దింపుతున్నాడు.
కొన్ని విషయంలో నేను వీడియో ఆన్ చేశానని చెప్పేసి చాలా మానేశారనమాట. ఇంకా నేను అలా కొన్ని కొన్ని అయితే క్యాప్ చేశాను వీడియోస్ అయితేని. ఇంకా జాయింట్ వీల్ అయితే ఎక్కేసాము. ఇంకా తర్వాత ఇక్కడ ఫుడ్ కోర్ట్ అయితే ఉన్నదనమాట. మేమైతే ఇక్కడ మంచూరియా తీసుకున్నాము, దాంతోపాటు పావు బాజీ అయితే తీసుకున్నాం అనమాట. పావు బాజీ అయితే మొత్తం అంతా ఉప్పు కసమండి, అసలు బాగోలేదు. అయితే మా హస్బెండ్కి నాకు ఒక విషయంలో గొడవ అవుతుందని చెప్పేసి అన్నాను కదండి. అదేంటంటే మ్యాక్సిమం వీడియోస్ అన్నీ నేనే తీసుకుంటాను, నేను ఎవరి హెల్ప్ తీసుకోను అనమాట. నా అంతటి నేను తీసుకోవడానికి ట్రై చేస్తాను ఎక్కువ.
అయితే ఎప్పుడన్నా వీడియో తీయమన్నాను అనుకోండి, నేను అప్పుడు దాకా తీసిన వీడియో పాజ్ చేసి ఇస్తానమాట. అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందో ఇంకేమీ చూడరనమాట. ఇంక ఫోన్ పట్టుకుని ఇంక అలాగే నుంచుంటారు. ఫోన్ అది రన్ అవుతుందా వీడియో లేకపోతే అక్కడ ఆఫ్ అయిపోయిందన్నది చూడరు. నేను ఎప్పుడు పాజ్ చేసి ఇస్తాను, ఆయనేమో అది అలాగే ఉంచుతారనమాట. ఒకసారి చెక్ చేయొచ్చు కదా, అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా ఎందుకు చూడవు ఏంటని చెప్పేసి నాకు ఆ విషయంలోనే గొడవ అవుతుంది. అంటే ఏమీ కాదండి, గొడవ అంటే పెద్ద గొడవ ఏమీ కాదు. కొన్ని చాలాసార్లు చేశారనమాట ఇలాగే. ప్రతిసారి ఎప్పుడైతే తీయమంటానో అప్పుడే చేస్తారనమాట. అసలు తీయమని అడగను, అది తీయమన్నప్పుడు ఇలా చేస్తారనమాట. యాక్చువల్లీ నేను అక్కడ గేమ్ ఆడాను, ఆ గేమ్ అంతా వీడియో అయితే తీయమని ఇచ్చాను, కాకపోతే ఫోన్ అంతా అలా పట్టుకొని ఉన్నా తప్ప వీడియో అయితే తీయలేదనమాట. సో అలా అయితే జరిగిందండి అక్కడైతేని. ఇంకా తర్వాత చెప్పాను కదా పావు బాజీ తీసుకున్నాము. ఇంకా అక్కడ ఐస్ క్రీమ్ అయితే ఉన్నదనమాట. ఇంక మా హస్బెండ్ అయితే తిన్నారు ఐస్ క్రీము, తింటారు కాకపోతే ఇంకా తినలేదనమాట. ఇవి చూడండి, ఇక్కడైతే కుండలు అయితే పెట్టారనమాట. అంటే కుండలు అంటే గిన్నెలు అయితే పెట్టారు. అందులో బాల్ వేయాలంటే అందులో బాల్ అయితే అసలు ఉంటుందా, అలా స్టెప్ వేసి కింద అయితే పడిపోతుంది అనమాట. ఇవన్నీ చెత్త గేమ్స్ అనుకున్నాము. అంటే వాళ్ళకి వీలుగా ఉండేలాగే పెడతారులేండి, అంత పడిపోయేలాగా ఎలా పెడతారు అసలు. ఆ కుండలోనే ఆ బాల్ వేస్తే అందులో స్టెప్ వేసి కింద పడుతుంది అనమాట. సో అదైతే ఆడాము, అందులో ఏమీ రాలేదు. తర్వాత ఈ రింగ్స్ అయితే తీసుకున్నాము. చెల్లి వాళ్ళు వేస్తున్నారు, ఈ పక్కనేమో మేమే వేస్తున్నాం అనమాట. సో ఇద్దరికి కూడా పడలేదనమాట రింగ్స్ అయితేనే. అంటే మనకి అక్కడ సబ్బులు పెట్టి అట్ల పైన నెంబర్స్ అవి ఉంటాయి కదా, సో అలా అయితే వేశారు కానీ ఏమీ రాలేదు. మా హస్బెండ్ ఒక రెండు వేశారు. ఆ తర్వాత ఇంకొక రెండు రింగ్స్ ఏమో నాకు ఇచ్చారనమాట. నేను ట్రై చేశాను కానీ నాకు కూడా అసలు ఏం పడలేదనమాట ఇవి.
ఇరవై రెండుకి ఇంకో గేమ్ ఎత్తి వంద కాడేద్దాం.
ఇంకా అన్నీ తిరిగిన తర్వాత మళ్ళీ బాల్స్ గేమ్ కాడికి అయితే వచ్చామండి. ఇంక మళ్ళీ వేద్దాము, ఎంతో కొంత వస్తున్నాయి కదా ఇందులో సామాన్లు అని చెప్పేసి అనుకున్నాం అనమాట. అయితే మనం పెట్టిన కాస్ట్కి వాళ్ళు ఇచ్చిన ఆ డబ్బాలకి బాక్సులకి అయితే అస్సలు సరిపోదండి. మేము ఈ గేమ్స్ అన్నీ ఆడి ఇంకోండి ఈ డబ్బా, ఈ బుట్టలు, అలాగే బాక్సులు, ఇంకా పెన్సిల్ పెట్టుకుని బుట్ట ఉంటుంది కదా చిన్నది, సో అవైతే వచ్చినాయి అనమాట. మేము పెట్టిన కాస్ట్కి వచ్చినట్లకైతే అస్సలు అస్సలు అంటే సంబంధం లేదనమాట.
అంటే మూడు అలా పడవాలా, కింద పడిపోతే నిలబడచ్చు, పైన నిలబడచ్చు, నిలబడకుండా పడిపోవాలి. నిలబడకుండా మూడు పడిపోవాలి.
అంత దూరంగా దగ్గరికి
ఆయన తగలలేదు చూడు, ఎందుకని తగలలేదు తగలలేదు.
కొడతాను కొట్టు.
ఆ దూరం నుంచి కొట్టాలి మరి.
నీ ఇష్టం, నీకు ఏం వస్తుంది కొట్టు.
అరే.
ఇక్కడ నేను ఈ ఈ లోటాలు ఉన్నాయి కదా, సో ఇవైతే కొట్టాను. కాకపోతే రెండు పన్ని అనమాట, ఇంకొకటి అయితే పడలేదు. అది కూడా పడి ఉంటే బాగుండు అనిపించింది. రెండు సార్లు ట్రై చేశాను కానీ రెండు సార్లు కూడా రెండు బా రెండే లోటాలు పడ్డాయి తప్ప ఇంకోటి అయితే పడలేదు, అది అలాగే ఉండిపోయింది అనమాట. ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇలా అయితే ఎంజాయ్ చేసామండి. ఇక్కడైతే ఈ వీడియో ఎంజాయ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే రేపు పొద్దుట వీడియోలో మళ్ళీ కలుస్తాను.